ఎన్జీవోస్ కాలనీ సరస్వతి జ్ఞాన సరస్వతి అమ్మ ఆలయానికి వచ్చినాము. ఈ ఆలయానికి వి రామచంద్ర శాస్త్రి గారు అయితే ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే రామచంద్ర శాస్త్రి గారి కలలో అమ్మవారు వచ్చి ఈ ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించమని చెప్పి చెప్పినట్టుగా వాళ్ళ బాబు చెప్తున్నారు. మరి అదే ప్రాంతంలో ఈ ఆలయాన్ని నిర్మించినందుకు చాలా ఈ కాలనీ వాసులు కూడా సంతోషపడుతున్నారు. ఈరోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. మరి లోపలికి వెళ్ళి మనము ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకుందాం.
శాంతాబాయి.
శాంతాబాయి.
ఆ, ఎప్పుడెప్పుడు వచ్చి మేము సరస్వతి దగ్గర పోతామో లేదో అని అనుకుంటాము, కానీ ఈయనే మాకు దర్శనం సరస్వతిది అవుతుంది. ఎప్పుడు కూడా భోజనంకు మేము భోజనం చేసుకుంటా కూర్చుంటాము, మాకు అదే సంతోషం అయిపోతుంది.
శాంతాబాయి గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఇక ఈ కొత్తగానే ఇక.
చెప్పండి, మీరు ఇప్పుడు బాసర సరస్వతి అమ్మవారు అక్కడ చూసినట్టుగానే ఉంది కదా ఇక్కడ, అయితే మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇక్కడ?
అక్కడికన్నా ఇక్కడ నిజంగా చెప్పాలంటే బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము రెగ్యులర్గా వస్తూ ఉంటామండి ఇక్కడికి. కానీ నిన్న పంతులు గారు ఏమన్నారంటే, ఈ శరన్నవరాత్రులతోటి అభిషేకం బాగా చేస్తారు, ఒకసారి రండి అని అన్నారు. సరే అనుకున్నాం. కానీ ఇవాళ మార్నింగ్ వచ్చి అభిషేకం మా కళ్ళారా మేము చూసుకుంటే అసలు చాలు ఈ జన్మకి ఇది అంత అమోఘంగా ఉందండి.
ఓకే.
అసలు ఇవాళ అభిషేకానికి అయితే రెగ్యులర్గా వస్తే బాగుండేమో అన్న ఫీలింగ్ వచ్చింది ఫస్ట్. చాలా హ్యాపీగా అనిపించింది.
అంటే అవును అవును.
ఎందుకంటే బాసర ఇల్లు అయితే చూసుకోలేము, అభిషేకం అట్లాంటివి మనం చూసుకోలేము. కానీ అట్లాంటి ఇది ఇక్కడ ఉంది మనకి. ఖచ్చితంగా ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందండి. మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రం ఖచ్చితంగా ఉంది.
అంటే మొదటిసారా ఈరోజు అభిషేకం చూడడం మీరు?
ఆ అభిషేకం మొదటిసారి. కానీ ఇక్కడ అమ్మవారికి మామూలుగా శివాలయంకి అట్లా వెళ్తాం, చేసుకుంటాం, కానీ అమ్మవారికి చూడడం అనేది ఫస్ట్ టైము.
అవును. అంటే అభిషేకం అమ్మవారికి ఎట్లా చేస్తూ ఉంటారు ఇక్కడ?
ఇక్కడ మామూలుగా పంచామృతంతో చేస్తారండి. ఫస్ట్ ఫస్ట్ వాటర్తో మంచి క్లీన్ చేసేసి పంచామృతంతో చేసి పసుపుతోటి కుంకుమతోటి చేస్తారు.
ఓకే.
కానీ అది నిజంగా చూడాలంటే మాత్రం కళ్ళు సరిపోవండి. అది అదృష్టం చేసుకుంటేనే దక్కుతుంది. అది మాకు అదృష్టం మాకుందేమో అనిపించింది.
నా పేరు సుమలత.
ఎక్కడ ఉంటారు?
మేము ఇక్కడ నియర్ టెంపుల్ దగ్గరలో ఉంటాం సార్.
సునీత గారు, సుమలత గారు.
సుమలత.
సుమలత గారు చెప్పండి, మరి అమ్మవారి ఆలయంకి వచ్చింది కదా, మరి అమ్మవారి అందరు వస్తారు, దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మరి అమ్మవారికి మీరేమైనా సేవ చేస్తారా, లేదంటే జస్ట్ మొక్కి వెళ్ళిపోతారా?
లేదు సార్, వచ్చి మా వంతు సేవ చేసుకుంటాం మేము. నాతో మా సార్ ఇక్కడే ఉన్నారు.
అంటే ఎటువంటి సేవ చేస్తూ ఉంటారు?
తను సంకట చతుర్థి ఇక్కడ వంట చేస్తారు.
సార్ ఓకే
తనకు వీలైనంత సేవ చేయడానికి అందుబాటులో ఉంటారు అమ్మవారికి.
ఓకే
అంత అంటే బాసరకు వెళ్ళడం కాకుండా మేము టెంపుల్ లేకున్న ముందు కంపల్సరీ బాసరకు వెళ్ళే వాళ్ళం ప్రతి సంవత్సరం.
ఓకే.
ఇప్పుడు టెంపుల్ అయింది కాబట్టి ప్రతిరోజు మా ఇంట్లో దర్శనానికి నేను రా కొన్ని సమయాల్లో నేను రాకపోయినా మా సార్ మాత్రం కంపల్సరీ ఇక్కడికి వస్తారు.
అవును.
మా బాబుకు అక్షరాభ్యాసం కూడా ఇక్కడే చేయించాం సార్.
ఓ
మేము ఈ కాలనీలోనే ఉంటాము.
ఓకే.
అయితే మేము అనుకునే వాళ్ళం, ఇంతకు ముందు అంతా ఇక్కడ చెట్లు చేమలతో నిండిపోయి ఉండేది. ఈ గుడి వచ్చాక ఇక మా అమ్మవారు మా కోసమే వచ్చింది. బాసరకు అంతా వెళ్ళేంత లేకున్నా ప్రతిరోజు దర్శనం చేసుకోవచ్చు అని మేము చాలా సంతోషంగా ఫీల్ అయినాం. ఎవరికి తోచినంత వాళ్ళు ఏదో హితోధికంగా చేస్తూ ఉంటాము గుడికి.
పూజ పత్రం సమర్పించుకుంటారా?
ఆ ఏదో పత్రం పుష్పం చేస్తూ ఉంటాం ఏదో ఒకటి.
ఓకే.
అయితే మాకు ఇక్కడ మేము కూడా ఒక భజన సంఘం ఏర్పాటు చేసుకొని ప్రతి శుక్రవారము బుధవారం అట్లా అందరు కలి కలిసి చేసుకుంటాము. మాకు ఒక భజనలు ఒక టూ అవర్స్ అండి, సిక్స్ నుంచి ఎయిట్ వరకు.
అంటే భజనలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ? ఎన్ని గంటల వరకు జరుగుతూ ఉంటాయి భజనలు? అంటే మీరు పాటలు ఏమన్నా పాడగలుగుతారా?
అందరు పాటలు భజనలు అందరూ తలా ఒకటి పాడతాము, అందరం కూర్చొని చేసుకుంటాము అట్లా అన్నమాట. మాకు
మరి ఇప్పుడు నిజామాబాద్ పబ్లిక్ అందరు చాలా మంది చూస్తూ ఉంటారు, దగ్గర దగ్గర మన ఛానల్ నుండి ఒక మూడు నాలుగు వేల మంది అయితే చూస్తూ ఉంటారు కదా. మరి నిజామాబాద్ పబ్లిక్ మీరు ఏం చెప్పగలుగుతారు ప్రజలకి, భక్తులకి?
అంటే మన నిజామాబాద్లో ఉన్న సరస్వతి గుడి అన్నది మొట్టమొదటిగా ఇక్కడనే వెలిసింది మనకి. కాబట్టి ఎంతో అదృష్టం చేసుకుంటే గానీ ఇక్కడ మనకి రాదు. ఉన్నదాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని నేను దర్శనం చేసుకోమని చెప్తాను.
ఒకసారి దర్శనం చేసుకోమని
విజయ్ కుమార్ సార్ నా పేరు.
విజయ్ కుమార్ గారు చెప్పండి.
అవును సార్, మన వంతు సహాయంగా మనం చేస్తున్నాం. కానీ చాలామంది భక్ భక్తులు వారి సాయం కూడా వాళ్ళు చేశారు. ఎటువంటి అంటే ప్లేట్లు ఇచ్చారు, బోళ్ళు ఇచ్చారు, సిలిండరు టోటల్. కానీ ఏ ఎక్కడ గుడిలో అండి ప్రతి సంఘటన ఒక టోకెన్ తీసుకొని మరీ అన్నదానం అనేది నిర్వర్తిస్తారు. ఇక్కడ స్టార్టింగ్ ఒక ఇప్పుడు వన్ టూ ఇయర్ అవుతుంది టెంపుల్ అది. ఇప్పుడు అప్పుడు అప్పుడు ఏం చేశారంటే ఒక ఫార్టీ మెంబర్స్ రెడీ చేశారండి, ఓన్లీ ఫార్టీ మెంబర్స్. ఆ ఫార్టీ మెంబర్స్ పోయి ఇప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అయ్యారు. భక్తులు కూడా మీరు కూడా ప్రతి సంఘటన వచ్చి మీరు ఒక్కసారి ఒక టూ టూ టైం వచ్చి చూడండి.
తప్పకుండా తప్పకుండా.
అంటే అమ్మవారి ముఖంలో ఒక కళ, అమ్మవారు ఒక ధైర్యం.
అవునవును అవును.
ఇప్పుడు మనం ఎక్కడికో బాసర పోదాం, అక్కడ కూడా ప్రత్యక్ష దైవమే. కానీ అమ్మవారు కూడా మన దగ్గరకు వచ్చి మనం దర్శనం చేసుకోమంటుంది.
గుడి నిర్మాణానికి సంస్థాపకుడు రామచంద్ర శాస్త్రి గారు ఈరోజు మనతోటి ఉన్నారు. అసలు గుడి ఆలోచన అనేది ఎట్లా వచ్చింది అనేది మన చరిత్ర, ఈ గుడి చరిత్ర గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్.
శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. నాకు పన్నెండు సంవత్సరాల ప్రాయంలో బాసర వెళ్ళాను. అక్కడ అప్పుడు అంతా గుండ్లు ఉండేటివి, అంటే గుట్టలాగే ఉండేది. అయితే అమ్మవారిని దర్శించిన తర్వాత మనసులో ఒక సంకల్పం వచ్చింది, ఈ అమ్మవారి గురించి అనుష్ఠానం చేయాలి, ఏదైనా జపం చేయాలి, పూజ చేయాలి.
ప్రస్తుతము మీరు ఎట్లా అంటే మీ ఫీలింగ్ ఏంది, అంటే ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా సంతోషంగా ఉంది. డబ్బు పోయింది అని లేదు. నేను వంద గజాల ప్లాట్లో రెండు రేకుల రూమ్లు ఉంటూ పక్కకు ఎప్పుడు స్లాబ్ రెండు రేకులు ఉన్నాయి. కంప్లీట్ తల్లికి అర్పితమని అనుకున్నాను నేను.
అంటే ఈ రోజుల్లో ఒక జానెడు ఒక మూర జాగా కోసం కూడా కొట్లాటలు అవుతున్నాయి, ఆస్తులు తగాదాలు అంటూ. అంటే మీ పిల్లలు కానీ మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు కానీ ఏమనలేదా మీకు?
ఎలాంటి అబ్జెక్షన్ చేయలేరు వాళ్ళు. నాన్నగారు మీరు చేస్తున్నారు చాలా బాగుంది అని వాళ్ళ సహకారంతోనే ఇది ఇది అయిందండి.
వరకు అంటే సహకరించారు. అంటే చాలామంది మీరు అన్నట్టు ఆస్తి తగదాలు ఒక వెయ్యి పదివేల గురించి కొట్టుకునే పరిస్థితి ఉంది. కోటిన్నర నాన్నగారు పెట్టిన నాన్నగారు ఆశ నెరవేరితే చాలు, ఆయన సంకల్పం గట్టిది, ఆ అమ్మవారు నిల్చుంటే చాలు, మాకేం లేకపోయినా పర్లేదు, ఇంత అన్నానికి వస్త్రానికి ఉంటే సరిపోతుంది, ఇంకా బ్యాంక్ బ్యాలెన్స్ ఏం అవసరం లేదు అని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
అందరికీ అమ్మ ఉంటుంది, కానీ అమ్మల కన్నా అమ్మనే ఇక్కడ మా మామయ్య గారు పెట్టారు చూడండి, అది మా అదృష్టం అని మేము భావిస్తున్నాము.
చాలా కృతజ్ఞతలమ్మా.
ఆ శక్తితో నేను నిన్ను ఎంత అందంగా తయారు చేయాలో నేను నీకు చేసి నేను చూపిస్తాను. అది అందరూ జనాలు చూసి నీ యొక్క క్రీగంటి చూపు, ఎవరైతే ఈ భక్తజనులు ఈ ఆలయానికి వచ్చారో వాళ్ళ యొక్క మీ యొక్క క్రీగంటి చూపు వాళ్ళ మీద పడి ఈ జ్ఞానం అనే చురకత్తిని మీరు ఎక్కువగా పదునుగా చేస్తే వాళ్ళ యొక్క సంసార యాగంలో, వాళ్ళ చదువులో, వాళ్ళ యొక్క జ్ఞాన పరాశక్తిలో కూడా ఉన్నతమైన స్థాయికి చేరాలని నేను ప్రతిసారి అడుగుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఆలయంలో మనం వచ్చిన తర్వాత బ్రాహ్మణులు నేను బాగుండాలి, నా ఫ్యామిలీ బాగుండాలి అనొద్దు. సర్వే జనా సుఖినో భవంతు అనే ఒక ఏక ఒక్క ఉచ్చారణ మాత్రమే ఉండాలి. ఎప్పుడైతే ఇతర జనులు ఈ ఆలయం ద్వారా ఈ అమ్మవారి వల్ల పది మందికి చాలా అన్ని మంచి పనులు జరుగుతున్నాయి అంటే అప్పుడు ఆ ఫలితం అనేది నాకు కూడా వస్తుంది, నా ఫ్యామిలీ మెంబర్స్కి వస్తుంది.